మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. God bless you. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. కీర్తనలు 51వ అధ్యాయం 7వ వచనం. హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము. ప్రభునందు ప్రియమైన వర్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమనగా, ఈరోజు జీవం గల దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. తెల్లగా నన్ను కడుగు అంటే దాని అర్థం ఏమిటంటే, పవిత్రంగా మార్చు ప్రభువా అని అర్థం. అంతేగాని నల్లగా ఉన్నవారు తెల్లగా మారిపోతారని కాదు. ప్రభునందు ప్రియమైన వారారా, దావీదు ఎలాగైతే పశ్చాత్తాపం తన పాపాల నిమిత్తం ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాడో, అదే రీతిలో ఈ కృపాకాలంలో మారుమనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డని చెప్పుకుంటే మనమందరము, నువ్వు ఎటువంటి పాపంలో పడి ఉన్నా, ఎటువంటి రహస్య పాపంలో పడి ఉన్నా కానీ దేవుని యందు పశ్చాత్తాపంతో మన పాపాలను ఒప్పుకొని విడిచిపెడదాం. అనేక మంది నశించిపోతున్న సువార్త ప్రకటిద్దాం. భలే మంచి దాసులు అనిపించుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. అందరికి వందనములు. Praise the Lord. God bless you.